హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి డోలా క్లియరెన్స్ సేల్ అని పెట్టాను కదా ఒక వీడియో, చాలా బాగా సేల్ అయిపోయినాయండి. ఇది సెకండ్ పార్ట్. అండ్ ఇది వచ్చేసరికి చాలా బాగున్నాయండి శారీస్. పళ్ళు అండి, ఇవి డ్యామేజ్ ఏమీ రాదు. అయితే మనకి మిక్స్ లాట్లో వచ్చాయన్నమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి. పళ్ళు బిగ్ బోర్డర్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా అలా చెక్స్ వస్తాయండి. సూపర్ ఉందండి శారీ. ఓకేనా, ఎంత బాగుందంటే అంత బాగుంది. థర్టీన్ డబల్ నైన్ అండి. మామూలుగా అయితే ఇవి పదిహేను వందల యాభై అట్లా అమ్మిన శారీస్ ఈరోజు థర్టీన్ థర్టీన్ హండ్రెడ్ పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. వితౌట్ బ్లౌజ్ అండి. కొన్నిటికి బ్లౌజ్ రాలేదు. యాక్చువల్గా వీటికి ఆపోజిట్ బ్లౌజ్ వేస్తేనే బాగుంటుందండి. ఇది లంగావోనికి కూడా బాగుంటుందండి. శారీ సూపర్ ఉంది. రిజర్వ్ మా చీరని. ఓకేనా, చాలా బాగుందండి. Thirteen double nine free shipping అండి. అసలు ఈ కలరే హైలైట్ మ్యామ్. పళ్ళు చాలా బాగుంది కదా. ఇలా చిన్న డిజైన్, చిన్న చిన్నదేం కాదు, ఒక five inches border and sari మొత్తం కూడా ఇలా నిలువులు ఇస్తాడు. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. సూపర్ సూపర్ ఉందండి. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. మిక్స్ అండ్ మిక్స్ అండి, అంతే, డ్యామేజ్ ఏం రాదు. ఇది బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ కలరే. మీకు ఈ కలర్ అర్థం కాకపోతే ఇప్పుడు ఇందులో అయితే నీట్గా అర్థమైంది చూడండి. చక్కగా చిన్న బార్డర్ ఇచ్చాడు అండ్ మొత్తం స్ట్రైట్స్ ఇచ్చాడు. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. యాక్చువల్గా అయితే ఇది పదిహేడు వందలు పెట్టాలండి. ఇప్పుడు వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టిష్యూ అండ్ లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది. చిన్న బుటీ, సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, థర్టీన్ ఫార్టీన్ ఫిఫ్టీ పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయండి.
ఇది రామ్యాంగో వస్తుంది, రామ్యాంగో స్టైల్ వస్తుంది పళ్ళు. అండ్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. Big border, leaves design, violet colour and దీంట్లో silver and gold Meena weaving లాగా ఇచ్చాడు. చాలా బాగుందండి శారీ డిజైన్ అంతా కూడా సూపర్ ఉంది. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది బ్లౌజ్ అండి. శారీ అనేది ఓపెన్ ఎందుకు చేస్తున్నాను అంటే మీకు డిజైన్ చూపించడానికేనండి. ఇవి డ్యామేజ్ ఏమీ రావు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. థర్టీన్ డబల్ నైన్ అండి. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. యాక్చువల్గా దీనికి రాణి కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్ ఉంటుందండి. మొత్తం టిష్యూనే, చాలా లైట్ వెయిట్ అండి. వన్ డేనే ఉంటుందండి. ఈ వన్ డే ఇవాళ వన్ వన్ అవర్కు నైట్ అప్లోడ్ చేస్తాను. ఇవాళ వన్ డేనే వస్తుందండి, తర్వాత ఉండదు. ఓకేనా? ఆఫర్ అనేది ఇవాళ ఎన్ని బుకింగ్ అయితే అన్నీ తీసుకుంటాను. ఓకే, ఒకటైతే ఒకటే తీసుకుంటానండి, తర్వాత మళ్ళా కుదరదు. ఇది పళ్ళు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. అసలు ఈ శారీ ఏముందండి, ఎంత బాగుందో తెలుసా. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు సూపర్ ఉందండి. ఇది సాటిన్ మీద టిష్యూ అండి. చాలా లైట్ వెయిట్ అండ్ చాలా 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 బాగుంది. వస్తే మీరే చెప్తారండి బాగుంది అని. ఇది బ్లౌజ్ అండి. ఓకే, థర్టీన్ డబల్ నైన్ అండి. సాటిన్ మీద టిష్యూ ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత లైట్ వెయిట్ ఉందో అండి. కింద చీరలు ఉన్నాయా? పళ్ళు సూపర్ ఉంది కదా శారీ. కాఫీ కలర్ అండి, మంచి coffee colour. Only thirteen double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఒక దారం ఇవ్వండి మేడం.
శారీ బుట్టి అండి. కలర్ వచ్చేసరికి మంచి కనకాంబరం కలరు, సూపర్ ఉందండి శారీ. అండ్ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది. శారీ మొత్తం కూడా చిన్న బార్డర్ అండ్ శారీ మొత్తం బుటీస్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఇస్తాడు, బార్డర్ ఇస్తాడండి. శారీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. అక్కడ నుంచి కింద ఒకటి రెండు. చాలా బాగుందండి కలర్ అయితే చాలా బాగుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ అమ్మిన శారీ అండి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీకే, థర్టీన్ డబల్ నైన్కే ఇస్తున్నానండి. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది ఒక ఆరెంజ్ కలర్లో కూడా ఒక రకమైన డిఫరెంట్ ఆరెంజ్ అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. థర్టీన్ డబల్ నైన్ అంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? సూపర్ ఉంది కదా, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు, అసలు మిస్ అవ్వద్దండి ఐటమ్ అయితే. Thank you ma'am.